రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన విశాఖ పాత్రికేయుడు సుంకర రాజా అంత్యక్రియలు పూర్తయ్యాయి. బుధవారం మధ్యాహ్నం రామా టాకీస్ నుంచి సత్యం జంక్షన్కు వెళ్లే మార్గంలో బీఆర్ అంబేద్కర్ భవన్ ఎదురుగా రోడ్డు డివైడర్ను దాటే క్రమంలో రాజా ప్రమాదానికి గురయ్యారు. గురువారం మధ్యాహ్నం పోస్టుమార్టం అనంతరం అతని భౌతిక కాయాన్ని కుటుంబ సభ్యులకు వైద్యులు అందజేశారు. ఈ సందర్భంగా సుంకరి రాజా మృతదేహానికి నగరానికి చెందిన పాత్రికేయులు నివాళులు అర్పించారు. సుంకరి రాజాకు నివాళులు అర్పించిన వారిలో సీనియర్ పాత్రికేయులు గంట్ల శ్రీనుబాబు, నాగరాజు పట్నాయక్, వేణుగోపాల్, సతీష్, రమేష్, బంగారి అప్పారావు, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. బాధాతప్త హృదయాలతో తమ సహచరుడికి నివాళులు అర్పించిన అనంతరం కేజీహెచ్ నుంచి రామా టాకీస్ రోడ్డులోని సుంకరి రాజా నివాసం వద్దకు అతని భౌతిక కాయాన్ని తరలించారు.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे। अमर रहे, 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 अमर रहे।
అమర్ రహే నినాదాల మధ్య సుంకరి రాజా మృతదేహం అతని ఇంటి వద్దకు చేరుకుంది. రాజా భార్య, పిల్లలు, బంధువులు, సన్నిహితులు రాజాకు నివాళులు అర్పించారు. జీవితపు తుది లాంఛనాలు పూర్తయిన తర్వాత సుంకరి రాజా అంతిమయాత్ర ప్రారంభమైంది. రామా టాకీస్ జంక్షన్ నుంచి కేఆర్ఎం కాలనీ శ్మశాన వాటిక వరకు కొనసాగిన అంతిమయాత్రలో వందలాది మంది రాజా అభిమానులు, బంధువులు, పాత్రికేయులు పాల్గొన్నారు. గత నెల నాలుగవ తేదీన నలభై ఎనిమిదవ పుట్టినరోజు జరుపుకున్న రాజా తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోతారని ఎవరూ కూడా ఊహించి ఉండరు. రాజ్ న్యూస్ ఛానల్లో కంట్రిబ్యూటర్గా, ఆ తర్వాత కీర్తి న్యూస్ ఛానల్ నిర్వాహకుడిగా ఇచ్చిన సుంకరి రాజా ఇటీవల కాలంలో పబ్లిక్ స్పీచ్ అనే పేపర్ను కూడా ప్రారంభించారు. పబ్లిక్ స్పీచ్ పేపర్ ఛానల్ ప్రజలకు చేరువయ్యేలోగానే సుంకరి రాజా తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు. రాజా మృతి పట్ల విశాఖలోని పాత్రికేయులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. బుధవారం సుంకరి రాజా రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలవగా, అంతకు ముందు రోజు అంటే మంగళవారం సీనియర్ పాత్రికేయుడు మురళీకృష్ణారెడ్డి గుండెపోటుతో తుదిశ్వాస విడిచారు. దివంగత పాత్రికేయులు మురళీకృష్ణారెడ్డి, సుంకరి రాజాకు Jk News Nava Bharat ఘన నివాళులు అర్పిస్తోంది.